Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనతోనే కాంగ్రెస్ మీడియా స్పోక్స్ పర్సన్ Sandhya Reddy గారు ఉన్నారు. చెప్పండి, అంటే మీకు బీఆర్ఎస్ ఫ్యామిలీ అనేది ఒక కుటుంబ ఫ్యామిలీ, ఒక కుటుంబ పార్టీ. అంటే ఈ కుటుంబంలో ఇప్పుడు కవిత వ్యాఖ్యలతోనే లుకలుకలు మొదలై అనుకోవచ్చా, లేదంటే కవిత తన పర్సనల్ ఎజెండాగా పనిచేస్తుందని మీరు భావిస్తున్నారు?
ఒకటండి, కాంగ్రెస్ పార్టీని కూడా ఎన్నో రకాలుగా దయ్యాల పార్టీ అది ఇదని కేటీఆర్ గారు అన్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి మహిళ అంటే గౌరవం ఉండదు. కల్వకుంట్ల ఫ్యామిలీలో ఒక మహిళ ఎదగొద్దు, వాళ్ళ కుటుంబంలో కానివ్వండి, కుటుంబంలో అయితేనే కవిత ఎదగాలి, కవిత ఒక్కతే కనిపించాలి. మీరు తెలంగాణ రాష్ట్రం నాలుగుల వైపు చూస్తే మహిళలకు ప్రాధాన్యత లేని పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ. ఎందుకు అంటున్నాను, గతంలో 5 years అధికారంలో వచ్చినప్పుడు మంత్రి పదవి ఇవ్వాల, ఒక రాష్ట్ర అధ్యక్షురాలు కూడా ఎవరో కూడా తెలియదు. అప్పుడు ఆమె ఎవరెవరికో ఏదో ఏదో ఇచ్చుకుంటూ వచ్చారు. ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ కానివ్వండి, వాళ్ళ దాంట్లో ఉన్న ఒక ఎవరికి కూడా ప్రాధాన్యతనివ్వకుండా బీఆర్ఎస్ పార్టీ అదైంది. ఎందుకు గతంలో తమిళసై గారు ఉన్నారు, తమిళసై గారిని అగౌరవపరిచిండ్రు. ఎందుకంటే మీరు ఇంకా ఎన్నో రకాలుగా కూడా మహిళలను అవమానించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఈ ఎట్ the same time మీ చెల్లిని మీరు అవమానించడం కాదు, ఇవాళ మీ చెల్లి ఉసురు మీకు దాకుతుంది. అంటే తెలంగాణలో మహిళలను తొక్కేయాలన్న పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి మీకు నక్కకు నాగలోకి అనుకుంది. ఇలా Congress Party నుంచి గాంధీ భవన్కి వస్తే ఎవరమైనా స్వేచ్ఛగా ఒక మహిళ మీ ముందొచ్చి మాట్లాడడానికి మాకు ఒక వేదికనిచ్చింది Congress Party. ఇదే మాకు పెద్ద పదవి, ఇదే పెద్ద అవకాశంగా మేము భావిస్తాం. మీ బీఆర్ఎస్ భవన్లో ఒక మహిళ ఇట్లా స్వచ్ఛందంగా ఇట్లా ఒక డైరెక్ట్గా ఒక డైరెక్ట్ డైనమిక్ లేడీగా ఎప్పుడన్నా వచ్చి మాట్లాడిందా? అది ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకొని 10 సంవత్సరాలలో మహిళలకు మీరు ఏ ప్రాధాన్యతనిచ్చిండ్రు? ఏ ఎమ్మెల్యేనన్నా చేసిరా? 5 సంవత్సరాలలో మంత్రి పదవి ఇవ్వకుండా ఎంపీ నీ బిడ్డకి ఇచ్చుకొని ఒక్క ఆమెనే కనిపించేలా చేసిండ్రు. తెలంగాణ ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టి ఓడించిండ్రు. అది మామూలు ఓడించడం కాదు, రైతులు ఏకకాలంగా కేసీఆర్ బిడ్డ మీద అంతమంది నామినేషన్ లేచి చిత్తు చిత్తుగా ఓడించిండ్రు అనేది తెలంగాణ ప్రజలందరూ మిమ్మల్ని గమనించి వాళ్ళకి సరైన టైంకి ఇచ్చిర్రు.
అంటే ఎందుకు అసలు ఏం జరుగుతుంది అనుకోవచ్చు ఆ ఫ్యామిలీలో? కవిత తిరుగుబాటు, అది తిరుగుబాటు అనుకోవచ్చా, లేకపోతే పార్టీ నుంచి బయటకు వచ్చే ఆలోచన, కొత్త పార్టీ పెడదామన్న ఆలోచన ఉన్నట్టు కూడా బయట వార్తలు వస్తున్నాయి.
ఒకటి ఎవరి ఎజెండా ఆలోచన అంటే ఆమె ఒక ఇండివిజువల్గా ఎదగాలనుకుంటుంది, మహిళ ఎదగొచ్చు, దాంట్లో తప్పేం లేదు. అది వాళ్ళ అంతర్గత విషయము, వాళ్ళ నాన్న వాళ్ళు కొడుకు వాళ్ళు చూసుకుంటారు. మధ్యలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి పండబెట్టి తొక్కుతాము, ఇందులో నుంచి అందులోకి పోయిన అంటే ఆల్రెడీ ఎమ్మెల్యే ఎలక్షన్లో పండబెట్టి తెలంగాణ ప్రజలు దొక్కిరాలను, ఎంపీ ఎలక్షన్లో కూడా దొక్కిరు, రాబోయే స్థానిక సంస్థలు తొక్కుతాం. ఇంకా నీకు ఇంకా కూడా షోక్ ఉందంటే చెప్పు, గాంధీ భవన్లో నిన్ను తీసుకొచ్చి ఆ మహిళలు తొక్కుతారు.
నిన్న నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో కూడా ఇదే కవిత మళ్ళీ కేటీఆర్కు మద్దతుగా సంఘీభావం తెలుపుతూ Congress Party టార్గెట్ చేస్తుంది అన్నట్టు మాట్లాడుతుంది.
ఇగో ఒకటి చెప్పనా అండి, వాళ్ళది కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు వాళ్ళది అట్నే ఉంటుంది దుకాణం. ఆ దుకాణం ఏదేదో మాట్లాడుతారు, ప్రతిదానికి మనం స్పందించి మనం ఎందుకు అది కావాలి చెప్పండి. Congress Party తెలంగాణ ప్రజలు మాకు అవకాశం ఇచ్చిండ్రు, వాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ సంతృప్తి పరిచే విధంగా Congress Party ముందుకు పోతుంది.
అంటే కంప్లీట్గా అంటే పార్టీ చీలి పార్టీ బయటకు వచ్చి తన కొత్త పార్టీ పెట్టుకుంటే Congress Party కి లాభం జరుగుతుంది, రేవంత్ కోవట్టే కవిత అని చెప్పేసి అనే విధంగా కూడా మొన్న కేటీఆర్ మాట్లాడడం జరిగింది. దానిపై
ఆయనకు చిలక జోస్యం వచ్చేయమండి, చెప్పిండేమో మరి, లేదంటే పగటి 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 కలలుగా అంటున్నారేమో.
నిజంగానే కవిత
ఇప్పుడు ఆమె పార్టీ పెట్టుకుంటుంటే రేవంత్ రెడ్డికి కవితకి ఏం సంబంధం అండి? తలకాయ లేనోడు కాకపోతే ఎవరన్నా మాట్లాడతారా అట్లా? నువ్వు మీ బావ ఒకవేళ మీ మీ దాంట్లో మీ బావ ఏమైనా సపోర్ట్ చేస్తే చేస్తాడేమో, మీ కల్వకుంట్ల ఫ్యామిలీ చేస్తే చేస్తారేమో, ఒకవేళ టీఆర్ఎస్లో పదవులు పొందని వాళ్ళు ఎవరంటే సపోర్ట్ చేయరు. రేవంత్ రెడ్డి గారి సపోర్ట్, కవిత గారికి సపోర్ట్ చేస్తే ఏమొస్తుందండి? ఆమె పార్టీలకు వస్తుందంటే అధిష్టానం ఆహ్వానిస్తుంది.
కోవటం చాలా పెద్ద మాట మాట్లాడింది కదా.
మాట్లాడతారండి, వాళ్ళకి నలం లేని నాలుక, వాళ్ళు మతిస్థిమితం కోల్పోయారు. కేసీఆర్ ఫామ్ హౌస్లో వాడుకుండు, వాళ్ళు ఏం మాట్లాడతారో తెలియదు. తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు మతిస్థిమితం కోల్పోయింది బీఆర్ఎస్ పార్టీ, అందుకని చెప్పి పెద్ద మనం సీరియస్ కూడా తీసుకోవద్దు. మతిస్థిమితం కోల్పోయినాడు ఎట్లా మాట్లాడతారో తెలుసు కదా, వాళ్ళు కూడా అట్లనే మాట్లాడుతున్నారు. మనం ఏముంది వాళ్ళ దగ్గర పస. గజ్వేల్ నుంచి ఎమ్మెల్యే గెలిపిస్తే కూడా ఒక మాజీ సీఎంగా మీరు వెళ్ళలేకపోతున్నారు, ప్రజలకు భరోసా ఇవ్వలేకపోతున్నారు. ఇద్దరు తమ్ముడు ఎలా అన్న చెల్లెలు ఇద్దరు కొట్లాడుతుంటే కూడా చెప్పలేకపోతున్నావు. ఇది నీ పెంపకము, మీ తీరు, మీ కుటుంబం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.